Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, సరే ఈయనకి సంబంధించి కొత్తగా నేను మాట్లాడాల్సిందేం లేదు. ఆయనకు సంబంధించి సమాజానికి అందరికీ తెలిసిందే. కన్స్ట్రక్షన్ బిజినెస్లో కూడా చాలా ఫేమస్గా ఉన్నారు. రాఘవ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి కంపెనీకి ఆయనే యజమాని అనేది అందరికీ తెలిసిందే. సో ఆయనకి సంబంధించింది ఇప్పుడు, ఎందుకంటే మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి అందులో బాధ్యతలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే ఆయన కుమారుడు వెనకాలను మొత్తం అంతా చూసుకుంటారు అనేది తెలుస్తుంది. అందులోనూ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రిగా, అత్యంత కీలకంగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి ఇప్పుడు ఆరోపణల మీద ఆన్సర్ ఏం చెప్పుకుంటారు? ఎందుకంటే ఆయన రాఘవ కన్స్ట్రక్షన్స్ మీద ఎఫ్ఐఆర్ అనేది నమోదైంది. వట్టినాగులపల్లిలో దాదాపు 300 కోట్ల విలువైనటువంటి స్థలానికి సంబంధించి అర్ధరాత్రి నంబర్ ప్లేట్లు కూడా లేనటువంటి జేసీబీలను తీసుకుని వెళ్ళి వివాదం ఉన్నటువంటి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి, అక్కడ ఉన్నటువంటి గోడలు కూలగొట్టడానికి ఇవన్నీ కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. అలాగే ఇందులో వాళ్ళ తనయుడు ఎవరైతే ఉన్నారో ఆ తనయుడి మీద కూడా కేసు నమోదయ్యింది. 4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి కూడా వార్త బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు అని చెప్పి దాదాపు 300 కోట్ల విలువైనటువంటి ఈ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించి ఇదంతా చేశారన్నారు. 7 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. దాదాపు 70 మంది బౌన్సర్లు, జేసీబీలు వీటితోటి గండిపేట రెవెన్యూ మండలంలో వట్టినాగులపల్లిలో ఈ భూ కబ్జాకు ప్రయత్నించారు అనేటువంటి ఆరోపణలు చాలా గట్టిగా ఉన్నాయి. పల్లవిష అనే మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారని తెలుస్తోంది. అలాగే అక్కడ ఉన్నటువంటి గోశాలని కూడా ధ్వంసం చేశారు, అక్కడ అది కూడా లేకుండా చేశారు అన్నటువంటి దాని మీద కేసు నమోదు చేశారు. నవంబర్ 30 అర్ధరాత్రి ఈ సంఘటన జరిగింది అనేది చెప్తున్నారు. రాఘవ కన్స్ట్రక్షన్స్తో పాటుగా మొత్తం 5గురు మీద ఈ కేసు నమోదు చేశారు. దీంట్లో ప్రధానంగా పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి తనయుడు రాఘవ పేరు మీదే ఇదంతా కూడా జరిగింది, ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది అనేది చెప్తున్నటువంటి అంశం. సో చాలా ప్రాజెక్టులు చేపట్టారు. చాలా ప్రాజెక్టుల్లో ఈ వట్టినాగులపల్లి కూడా ఒకటి. దీని మీద అనేక వివాదాలు కూడా ఉన్నాయి. వివాదాలు ఉన్నప్పటికీ కూడా, కోర్టుల్లో నడుస్తున్నప్పటికీ కూడా నంబర్ ప్లేట్ లేనటువంటి జేసీబీలను తీసుకెళ్ళి చేయాల్సినటువంటి అవసరం ఏంటి? సో ఇక్కడ ప్రభుత్వం కొన్ని మంచి పనులు చేస్తోంది అని చెప్తున్న వెంటనే ఏదో ఒకటి రావడం అనేది ఇక్కడ పరిపాటిగా మారిపోయింది. అధికారం ఉంది కదా, మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అనేటువంటి దానికి ఇది పరాకాష్ఠగా మారింది అని చెప్పి అంటున్నారు. పొంగులేటి కుమారుడు హర్ష ఇందులో డైరెక్ట్గా పాల్గొన్నాడు అన్నటువంటి ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అయితే కేసులో మాత్రం ఆయన పేరు పెట్టలేదు. ఈ పెట్టలేదు అన్నటువంటి దానికి చాలామంది ఇప్పుడు మరి మంత్రి గారిని శంకిస్తున్నారు. అంటే మంత్రి గారి కొడుకు కాబట్టి వెళ్ళి చేసినప్పటికీ ఎవరు ఏం మాట్లాడరా, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేసేయచ్చా, ఏదైనా కూల్చేసుకోవచ్చా, వెళ్ళి ఏదైనా కబ్జా చేయొచ్చా అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. మరి ఆయన కుమారుడితోటి తలనొప్ప ఏంటి? అలాగే ఇంకా చాలామంది ఈ కేసులో ఉన్నారు. అలాగే ఒక ఐపీఎస్ను కూడా దీంట్లో బదిలీ చేశారు అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఎలా చేశారు ఏంటి అనేది అయితే తెలియదు. బదిలీ అయిపోయిందని అంటున్నారు. మరి దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ కానీ ఇవి ఏమి ఇంకా బయటికి రాలేదు. సో రేవంత్ రెడ్డి గారికి రేపు పెట్టుబడుల సదస్సు ముందు ఇది ఒక రకమైనటువంటి తలనొప్పిగా మారేటువంటి అవకాశం ఉంది అనేది విశ్లేషకుల అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.